Big breaking news చూస్తున్నాం. మొన్నటికి మొన్న డాక్టర్ సంజయ్ బీఆర్ఎస్ పార్టీని వీడి, ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ బీఆర్ఎస్ పార్టీని వీడి వీడి కాంగ్రెస్ లో చేరారు. ఇప్పుడు మనం తాజా సమాచారం మీరు చూడొచ్చు. చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య ఇప్పుడు కాంగ్రెస్ లో చేరినట్టుగా మనకి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఢిల్లీలో సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ లో చేరినట్టుగా సమాచారం. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య ఆరుకు చేరింది. బీఆర్ఎస్ ను వీడి ఇప్పటికే కాంగ్రెస్ లో దానం, పోచారం శ్రీనివాస్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, డాక్టర్ సంజయ్ వీరందరూ చేరారు. ఇప్పుడు తాజాగా కాలే యాదయ్య కూడా కాంగ్రెస్ లో చేరారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం బీఆర్ఎస్ నుంచి వలస పక్షుల సంఖ్య పెరుగుతోంది. కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ మరింతగా పెరుగుతున్నట్టుగా మనకు కనిపిస్తోంది. ఇంకా ఎంతమంది లిస్ట్ లో ఉన్నారనే దానిపై ఉత్కంఠ రేగుతోంది. తాజాగా చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య కాంగ్రెస్ లో చేరారు. కారు దిగి కాంగ్రెస్ పార్టీలో చేరారు కాలే యాదయ్య. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో హస్తంగూటికి చేరారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్ల నియోజకవర్గం నుంచి యాదయ్య రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ తరపున గెలిచిన ఆయన ఆ తర్వాత బీఆర్ఎస్ గూటికి చేరారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిచిన యాదయ్య రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం రెండు వందల అరవై ఎనిమిది ఓట్ల తేడాతో బయటపడ్డారు. కాలే యాదయ్య చేరికతో కాంగ్రెస్ లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య ఆరుకు చేరింది. దానం నాగేందర్, పోచారం శ్రీనివాసరెడ్డి, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, డాక్టర్ సంజయ్ ఇప్పటికే బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో చేరారు. ఈ చేరికలపై సొంత పార్టీ నేతల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్న పీసీసీ చీఫ్ గా ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి తగ్గేదేలే అంటున్నారు. ఈ జంపింగ్స్ ఇక్కడితో ఆగవని చెప్పకనే చెప్పేశారు ఆయన. ఈ ఆపరేషన్ అనుకున్నది అనుకున్నట్టు జరిగితే బీఆర్ఎస్ ఎల్పీ త్వరలోనే కాంగ్రెస్ లో విలీనం అవుతుందని చెప్తున్నారు కాంగ్రెస్ నేతలు. ఫస్ట్ సీజన్ లో ముగ్గురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకున్న రేవంత్ రెడ్డి తాజాగా సెకండ్ సీజన్ ను పోచారం శ్రీనివాస్ రెడ్డితో మొదలుపెట్టారు. ఒకవైపు పాలనలో స్పీడ్ పెంచిన సీఎం రేవంత్ రెడ్డి అటు టీపీసీసీ అధ్యక్షుడిగా ఆపరేషన్ ఆకర్ష్ ప్రక్రియలో కూడా అదే దూకుడు కనబరుస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది ఎమ్మెల్యే సీట్లు గెలుచుకుని ప్రతిపక్షానికి పరిమితమైన బీఆర్ఎస్ పార్టీ ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం ఖాతా కూడా తెరవకుండా పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయింది. ఇటీవల పార్టీ నేతలతో సమావేశమైన కేసీఆర్ భవిష్యత్తుపై వారికి భరోసా కల్పించే ప్రయత్నం చేశారు. కానీ ఆ పార్టీ నుంచి మాత్రం వలసలు ఆగడం లేదు. సగం మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ పార్టీలో చేరుతారని చెప్తున్నారు కాంగ్రెస్ నేతలు. మరోవైపు బీఆర్ఎస్ ఎల్పీ విలీనమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి పావులు కదుపుతున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఇందులో భాగంగానే వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకున్నట్టు తెలుస్తోంది. అధికార పార్టీ అనుకున్నట్టుగా ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు చేరితే టెక్నికల్ గా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ లో విలీనమైనట్టే లెక్క. మరోవైపు ఈ వరుస పరిణామాలతో కౌంటర్ ఎలా ఇవ్వాలో తెలియక గులాబీ పార్టీ ఉక్కిరిబిక్కిరవుతోంది.
సో ప్రస్తుతం కాలే యాదయ్య చేరికకు సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రాకేష్ అండ్ అశోక్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మొదటగా రాకేష్ దగ్గరికి వెళ్దాం. రాకేష్, కొద్ది రోజుల క్రితమే మనం చూసాం, సరిగ్గా రాత్రి పదకొండు గంటలకు చేరిక, డాక్టర్ సంజయ్ ఒక్కసారిగా కాంగ్రెస్ లో చేరారన్న బ్రేకింగ్ న్యూస్ మనం చూసాం. కానీ మళ్ళీ వెంటనే కాలే యాదయ్య చేరడం, ఒక్కసారిగా బీఆర్ఎస్ వైపు నుంచి కేసీఆర్ కూడా భేటీ అయ్యారు, వారితో మాట్లాడారన్నారు, భరోసా కల్పిస్తున్నామన్నారు. కానీ వలసలు మాత్రం పెరుగుతూనే ఉన్నాయి. ఎలా చూడాలి ఈ సంఘటనని?
ఎస్, అనుకున్న దానికంటే బీఆర్ఎస్కి నష్టం ఎక్కువగానే జరుగుతుంది. వాళ్ళు కొంత ఊహించారు, కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారేటువంటి అవకాశాలు ఉంటాయి, ముప్పై తొమ్మిది మందితో ఒక స్ట్రాంగ్ నెంబర్ అయితే ఉంది, స్ట్రాంగ్ ప్రతిపక్షంగా మనం ఉంటున్నాం, కొంతమంది వెళ్ళినా పెద్దగా ఇబ్బంది కాదు అని భావించింది బీఆర్ఎస్. కానీ అనుకున్న దానికంటే నష్టం ఎక్కువగా కనిపిస్తుంది. ఎప్పుడైతే పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీ మారారో అప్పటి నుంచే ఉన్న ఎమ్మెల్యేలందరినీ పిలిపించుకొని కేసీఆర్ ఫామ్ హౌస్లో మాట్లాడుతున్నారు. రోజు కొంతమంది ఎమ్మెల్యేలతో జిల్లాల వారీగా, ఉమ్మడి జిల్లాల వారీగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను పిలిపించుకొని వాళ్ళతో మాట్లాడుతున్నారు, భరోసా కల్పిస్తున్నారు. భవిష్యత్ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి, మనం భవిష్యత్తులో ఎలాంటి రోల్ ప్లే చేయబోతున్నాము, వచ్చే ప్రభుత్వం ఖచ్చితంగా బీఆర్ఎస్దే, అప్పుడు మళ్ళీ ఎవరైతే పార్టీ మారి వెళ్ళారో వాళ్ళని తిరిగి చేర్చుకునేటువంటి అవకాశం లేదు, ఈ ప్రభుత్వానికి తొందరలో వ్యతిరేకత వ్యక్తమవుతుంది, అతి త్వరలో పూర్తి స్థాయి వ్యతిరేకత ప్రజల నుంచి వస్తుంది కాబట్టి అప్పుడు మీరు మళ్ళీ అదే పార్టీ నుంచి గెలుపొందడం కష్టంగా ఉంటుంది, టికెట్ ఇవ్వడం కూడా కష్టంగా ఉంటుంది, కాంగ్రెస్ మార్క్ పాలిటిక్స్ ఎట్లా ఉంటాయి, ప్రాంతీయ పార్టీలో ఉండేటువంటి లాభాలు ఏంటి, వీటన్నింటినీ వివరిస్తూ వస్తున్నారు. ఒకవైపు ఆ సమావేశాలు కంటిన్యూ అవుతున్నాయి. ఈ రోజు కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి నేతలతో సమావేశం అవుతుండగానే మరోవైపు చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య జైన రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన కాంగ్రెస్ నుంచి ఇదే సందర్భంలో ఇలాంటి పరిస్థితుల్లోనే అప్పుడు కూడా బీఆర్ఎస్కు తక్కువ సీట్లు, అంటే బోర్డర్లో అరవై మూడు సీట్లు మాత్రమే వచ్చాయి. ఆ పరిస్థితుల్లోనే కాంగ్రెస్ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లో చేర్చుకున్నారు. అదే సందర్భంలో కాలె యాదయ్య కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్లో చేరారు. ఇప్పుడు కూడా తిరిగి పదేళ్ల తర్వాత అలాంటి సందర్భమే తెలంగాణ రాజకీయాల్లో కనిపిస్తుంది. కాంగ్రెస్కి బోర్డర్ సీట్స్ మాత్రమే ఉన్నాయి. అలాంటి ఈ ఈ సిచ్యువేషన్లో బీఆర్ఎస్ను కొంచెం కొంతమంది ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటుంది. ఆ సిచ్యువేషన్ రిపీట్ అవుతున్నట్లుగా మనం చూడొచ్చు.
కానీ టెక్నికల్ గా రాకేష్, ఇంత టెక్నికల్ గా ఒకవేళ నిజంగానే ఆ సంఖ్య ఇరవై ఐదు గనక చేరితే టెక్నికల్ గా వాళ్ళు అంటున్నట్టు విలీనమైనట్టే లెక్క.
ఇక దీంతో పాటుగా కాంగ్రెస్ అంటే టూ బై థర్డ్ ఎమ్మెల్యేలు వెళ్తే గనక ఆ ఎల్పీని విలీనం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ప్రాక్టీస్ ఆల్రెడీ తెలంగాణలో జరిగింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలను ఒకేసారి కాంగ్రెస్ పార్టీ నుంచి చేర్చుకొని కాంగ్రెస్ పార్టీ ఎల్పీని మొత్తం బీఆర్ఎస్లో విలీనం చేసుకున్నారు. అప్పుడు చేరిన వాళ్ళు సబితా ఇంద్రారెడ్డి కానీ మిగతా ఇప్పుడు మంత్రులుగా అప్పుడు మంత్రులుగా చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అదే ఫార్ములాని ఇప్పుడు కాంగ్రెస్ చేస్తానంటున్నారు. ఒకవేళ అలా చేయాలనుకుంటే టెక్నికల్గా ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో మొన్న ప్రతిపక్షంలో కూర్చుంది బీఆర్ఎస్. కానీ ఆ తర్వాత మూడు నెలలకే కంటోన్మెంట్ కంటోన్మెంట్ ఎన్నికల్లో సిట్టింగ్ సీట్ పోగొట్టుకుంది, మిగిలింది ముప్పై ఎనిమిది మంది. ఆ ముప్పై ఎనిమిది మందిలో ఆరుగురు ఇప్పటివరకే పార్టీ మారి వెళ్ళిపోయారు. ఈరోజు కాలే యాదయ్యతో మొత్తం ఆరుగురు, అంటే మొత్తంగా పదమూడు మంది అంటే వన్ బై థర్డ్ అంటే ఒక పార్టీలో పదమూడు మంది వస్తారు. ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కనుక, ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కనుక కాంగ్రెస్లో చేరితే ఇక బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అంతమంది కాంగ్రెస్లోకి వెళ్తారా అనేది క్వశ్చన్ మార్క్. బీఆర్ఎస్ కూడా చాలా గట్టిగా భావిస్తుంది. కేటీఆర్, హరీష్, ప్రశాంత్ రెడ్డి ఇలా పార్టీలో మొదటి నుంచి ఉద్యమ కాలం నుంచి పనిచేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా పార్టీ మారరు.
Right
ఎవరైతే గతంలో కాంగ్రెస్ నుంచో టీడీపీ నుంచో పార్టీలో చేరిన వాళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. రేవంత్తో కొంత సాన్నిహిత్యం ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి ఇప్పటికీ కాంగ్రెస్ నేతలతో కొంత పరిచయాలు ఉండి కొంత వాళ్ళతో సాన్నిహిత్యం ఉన్న వాళ్ళు వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఉద్యమ కాలం నుంచి ఉన్న వాళ్ళు వెళ్ళే అవకాశం చాలా తక్కువ. కాబట్టి వాళ్ళు పార్టీలోనే ఉంటారు. అలా పార్టీలో ఉండ ఉండ వాళ్ళే ఓ పద్దెనిమిది మంది వరకు ఉండేటువంటి అవకాశం ఉంటుంది ఈజీగా. సో ఎల్పీని విలీనం చేసే అవకాశం లేదని గట్టిగా బీఆర్ఎస్ నమ్ముతుంది. దానికి తోడుగా ఎవరెవరైతే వెళ్ళే ఛాన్స్ ఉంది, ఎవరెవరైతే టచ్లో ఉన్నారు, ఇంతకుముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎవరెవరైతే కలిసారో వాళ్ళ మీద కూడా కన్నేసింది, వాళ్ళతో కూడా రెగ్యులర్గా మాట్లాడుతూ ఉన్నారు.
right right.